Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో చెన్నై సూపర్ కింగ్ ప్లే ఆఫ్ సాధిస్తుందా లేదా అనే విషయం పైన sunil gavaskar గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే జట్టు పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. వీటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి సమ్మర్లో ఐపీఎల్ జరగనుంది. ఈ ఐపీఎల్ కోసం డిఫెండింగ్ ఛాంపియన్ అయిన చెన్నై సూపర్ కింగ్ అన్ని విధాలుగాను ప్లాన్ చేసుకుని బరిలో దిగే అవకాశాలు అయితే ఉంది. గత ఏడాదిలో చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ఛాంపియన్గా నిలవడం జరిగింది. మహేంద్ర సింగ్ నేతృత్వంలో చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే అత్యు ఐపీఎల్లోనే అత్యుత్తమ జట్టుగాను విజయాలు సాధించిన జట్టుగాను నిలిచిందని చెప్పుకోవచ్చు. టాప్ పొజిషన్లో ఉండడం జరుగుతుంది. దానికి కారణం ms dhoni ప్లానింగ్ అని డెడికేషన్ అని చెప్పుకోవచ్చు. అయితే చెన్నై సూపర్ కింగ్ ఇప్పటి వరకు ప పద్నాలుగు సీజన్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్ పన్నెండు సార్లు ప్లే ఆఫ్ క్వాలిఫై అయింది. కొన్ని సీజన్లో చెన్నై సూపర్ కింగ్ ఆడలేదు. కాకపోతే ఇప్పటి వరకు ఆడిన అన్ని సీజన్లోనూ మన చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి పద్నాలుగు సీజన్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి అందులోనే ఐదు సార్లుగా ఛాంపియన్గాను నిలవడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక టైటిల్ గెలిచిన మన చెన్నై సూపర్ కింగ్ అదేవిధంగా ముంబై ఇండియన్స్ సరసన నిలవడం జరిగింది. ఈ రెండు జట్లే ఐదు సార్లు టైటిల్ గెలవడం జరిగింది. అదేవిధంగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి మన sunil gavaskar ఏ జట్టు క్వాలిఫై అవుతుందో ముందుగా చెప్పడం జరిగింది. అయితే sunil gavaskar వచ్చేసరికి మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెన్నై సూపర్ కింగ్ ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరుతుందని చెప్పడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక విజయాలు సాధించిన జట్టుగా నిలవడం జరిగింది. మరి ఈసారి జరిగే ఐపీఎల్లో మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ ఈజీగా అంటే ఈజీగా క్వాలిఫై అవుతుంది, ప్లే ఆఫ్కు ఈజీగా చేరుతుందని sunil gavaskar చెప్పడం జరిగింది. ఎందుకంటే గత సీజన్లో చెన్నై సూపర్ కింగ్ అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ కొన్ని వైఫల్యాలు ఉన్నా కొన్ని బలహీనతలు ఉన్నా కానీ టైటిల్ నెగ్గడం జరిగింది. అయితే ఈసారి జరిగిన ఐపీఎల్ మినీ వేలంలో మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ ఆ బలహీనతను అధిగమించిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంబటి రాయుడు ప్లేస్లో రిప్లేసింగ్ ఇద్దరు ప్లేయర్లను కొనుగోలు చేయడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ మినీ వేలంలో. అదేవిధంగా కూడా బౌలింగ్లో కూడా కొన్ని బలహీనతలు ఉండే గత సీజన్లో, ఈసారి మాత్రమైతే అధిగమించిందని కూడా చెప్పడం జరిగింది. అందులో వచ్చేసరికి డారెన్ మిచెల్ను అదేవిధంగా సమీర్ రజ్వీను కొనుగోలు చేయడం జరిగింది అంబటి రాయుడు రిప్లేస్ గాను. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రమైతే శార్దుల్ ఠాకూర్ను, ముసఫిద్ రహీమ్ను కొనుగోలు చేయడం జరిగింది. అటు బ్యాటింగ్లోను బలహీనతను అటు బౌలింగ్లోను బలహీనతను సిఎస్కే అధిగమించిందని చెప్పుకోవచ్చు అని sunil gavaskar చెప్పడం జరిగింది. ఈ ఐపీఎల్ కూడా చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి టైటిల్ ఫేవరెట్గా బరిలో దిగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మిగతా జట్లు టైటిల్ ఫేవరెట్గా దిగు దిగుతాయా లేదా అనే విషయం అయితే ఖచ్చితంగా తెలియదు. కానీ చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టైటిల్ ఫేవరెట్గా బరిలో దిగే అవకాశం అయితే ఉందని sunil gavaskar గారు చెప్పడం జరిగింది. మెయిన్గా చెప్పాలంటే సిఎస్కేకి వచ్చేసరికి బ్యాకప్ ప్లేయర్లు స్ట్రాంగ్గా ఉందని కూడా చెప్పడం జరిగింది. అనుభవమైన ఆటగాళ్ళతో కూడిన అనుభవమైన ఆటగాళ్ళు ఉన్నారు, కుర్రాళ్ళతో కూడిన ఆటగాళ్ళు కూడా ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రెండు విధాలుగానే సిఎస్కేకు బ్యాకప్ ప్లేయర్లు చాలా స్ట్రాంగ్గా ఉందని కూడా sunil gavaskar చెప్పడం జరిగింది. ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాత్రం అయితే ఖచ్చితంగా టైటిల్కి వెళ్ళే అవకాశాలు అయితే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నట్లయితే sunil gavaskar గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా అంటే చెన్నై సూపర్ కింగ్ బలం బలహీనత అంటే ధోని ms dhoni అని చెప్పుకోవచ్చు. ms dhoni నేతృత్వంలో చెన్నై సూపర్ కింగ్ మర మరోసారి టైటిల్ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. మొత్తం మీదిగా అయితే sunil gavaskar గారు వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరుతుంది, టైటిల్ ఫేవరెట్గాను బరిలో దిగే అవకాశం అయితే ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. మరి చూడాలి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తుందో, ఏ విధంగా రాణిస్తుందో చూడాలి. మరోసారి అయితే ms dhoni గారు మాత్రం అయితే చెన్నైని ఏ రేంజ్లో ముందునే నడిపిస్తారో చూడాలి. గతంలో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించని చెప్పుకోవచ్చు. ఆడిన పదహారు సీజన్లో చెన్నై సూపర్ కింగ్ పన్నెండు సార్లు ప్లే ఆఫ్ చేరడం జరిగింది. అందులో ఐదు సార్లు కూడా టైటిల్ నెల నెగ్గడం జరిగింది. అది కూడా ధోని నేతృత్వంలో జరగడం జరిగింది. అయితే ధోని ఈసారి మన చెన్నై సూపర్ కింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ధోని ఏ మేరకు రాణిస్తాడు, మన టీంని ఎలా ముందు నడిపిస్తారు అనే వీడియోలో కూడా సార్ ఐపీఎల్లో వన్ బై వన్ తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.